ఈరోజు పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలను మొత్తం కూడా ప్రైవేటైజేషన్ చేసి రోజు మొత్తం రాష్ట్రంలో వైద్య విద్యనంతా కూడా అమ్ముకోవడానికి తయారైనారు. దాదాపుగా ఈరోజు పదివేల కోట్ల రూపాయల ఆస్తి, అది ఇంకొక పది సంవత్సరాలు పోతే లక్ష కోట్ల ఆస్తిని మొత్తం లోకేష్ బాబు వాళ్ళ టీం అంతా కలిసి దాన్ని దోచుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకోవడానికి వాళ్ళ జీవో కాపీలన్నిటి కూడా అగ్గిపాలు చేయడం జరిగింది, భోగి మంటలలో వేయడం జరిగింది. ఈరోజు ఏదైతే రాయలసీమ ఎత్తిపోత పథకం ఉందో దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు మోసం చేసినాడు కాబట్టి ఆయన మోసాన్ని కూడా భోగి మంటలలో కాల్చడం జరిగింది. నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు నిరుద్యోగులను నిండా మో మోసం చేసినాడు కాబట్టి ఆయన మోసాన్ని కూడా భోగి మంటలలో కాల్చడం జరిగింది. ఈరోజు ఏదైతే రైతులకు ఇరవై వేలు ఇస్తా అని చెప్పి మోసం చేసినాడో ఆ మోసాన్ని కూడా భోగి మంటలలో కాల్చడం జరిగింది. ఏదైతే ఆయన మహిళలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు పదహైదు వందల చొప్పున ఇస్తానన్నాడో ఆ మోసం చేసినాడో ఆ మోసాన్ని కూడా భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. ఇట్లా ఆయన చేసినటువంటి ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళల మైనార్టీలకు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తా అని చెప్పినాడో ఆ మోసాన్ని కూడా భోగి మంటల్లో లేసి కాల్చడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రతి మోసాన్ని మేము ఈరోజు భోగి మంటలలో కాల్చాం. ఒక్కటి మాత్రం చెప్తా ఉన్నాం, ఇన్ని మోసాలు చేసి ఇంతమందికి అన్యాయం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని, ఆయన ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఇరవై తొమ్మిది భోగి మంటలలో ఖచ్చితంగా భోగి మంటలలో ప్రజలు ఆ రోజు కాలుస్తారు. అది మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం. ఈరోజు మెడికల్ కాలేజీలు కానీ, నిరుద్యోగ భృతి కానీ, మహిళలకు చేసినటువంటి మోసం కానీ, నిరుద్యోగులకు చేసినటువంటి మోసం కానీ, రైతులకు చేసినటువంటి మోసం కానీ, మూడు సిలిండర్లలో చేసినటువంటి మోసం కానీ, ఇవన్నీ కూడా ప్రజలకు ఒక్కసారి గుర్తు చేయాలి. ఆయన మోసాలు ఏ రకంగా కాలిపోతున్నాయో చూడండి. ఇరవై తొమ్మిది భోగి మంటలలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే భోగి మంటలలో కాలిపోతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
ఇది మనం చూస్తున్నాం.